Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే ఊహించని శుభార్తనైతే చెప్పారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రుణమాఫీని అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటికే రుణమాఫీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక మొదటి విడత రుణమాఫీ పూర్తయింది. రెండో విడత రుణమాఫీ అనేది నిన్న మధ్యాహ్నం మన సీఎం రేవంత్ రెడ్డి గారు సచివాలయంలో కంప్యూటర్ బటన్ నొక్కి రైతులకైతే ఈ రెండో విడత రుణమాఫీ కింద 1,50,000 అయితే విడుదల చేశారు. ఇక మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి రెండో విడత రుణమాఫీ డబ్బులు, అలాగే వానాకాలం సీజన్కు సంబంధించి రైతు భరోసా కింద ఎకరానికి 7,500 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక ఇప్పటికే రుణమాఫీ డబ్బులు అయితే మొదటి విడత డబ్బులు అయితే పడ్డాయి. ఇక నిన్నటి నుంచి కూడా మనకు రెండో విడత కింద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మనకు 1,50,000 రూపాయల రెండో విడత రుణమాఫీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ 1,50,000 రుణమాఫీతో పాటు రెండో విడత కింద వానాకాలం సీజన్కి సంబంధించి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మనకు రైతు భరోసా కింద ఎకరానికి 7,500 రూపాయలు ఇస్తామన్నారో ఆ విధంగా మనకు రెండో విడత రైతు రుణమాఫీ కింద డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఒకేసారి మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి 1,50,000 రూపాయల రెండో విడత రుణమాఫీ, వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా కింద 7,500 విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు.